తన యొక్క మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని వారు గ్రహించక, యేసుక్రీస్తు వారు చేస్తున్నటువంటి అద్భుతములను మాత్రమే చూస్తూ, చూడండి, పై పై అద్భుతములను చూస్తూ లోపల ఆయన దాచుకున్నటువంటి ప్రేమ, లోపల వారి కొరకు సిద్ధపాటు చేసినటువంటి ఐశ్వర్యమును గ్రహించినటువంటి వారు ఏమడుగుతారో వారికి తెలియదు. ఏమడుగుతారో వారికి తెలియదు. ఏమి ఏమంటారో వారికి తెలియదు. ఆయనకు సంభవించబోవు దానిని వారికి తెలియపరుస్తున్నారు. యేసుక్రీస్తు వారికి రాబోతున్నటువంటి ఆపద ఏంటో ఆయనకి తెలుసు. ఆ ఆపదని ఆ 12 మందికి తెలియపరుస్తున్నారు. ఏంటి ఆ యొక్క ఆపద అంటే, ఇక్కడ రాయబడి ఉంది, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు, వారు ఆయనను అపహాసించి ఆయన మీద ఉమ్ము వేసి కొరడాలతో ఆయన కొట్టి చంపెదరు, 3 దినములైన తర్వాత ఆయన తిరిగి లేచినని చెప్పెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు వారే చెప్పారు. శిష్యులతో యేసుక్రీస్తు వారే చెప్తున్నారు. ఆయన అక్కడ క్లియర్గా రాయబడింది, 12 కూడా 12 మంది శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళుచు ఆ 12 మంది శిష్యులతో ఈ మాట చెప్తున్నారు యేసుక్రీస్తు వారు. మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడును. అప్పగించబడిన తర్వాత వాళ్ళు అన్యుల చేతికి అప్పగిస్తారు. వాళ్ళు ఆ మనుష్య కుమారుని బాధిస్తారు, అవమానపరుస్తారు, సిలువ వేస్తారు, చంపేస్తారు, అవమానపరిచి చంపేస్తారు. అయినా కానీ ప్రభువు మూడవ రోజున లేస్తారు అని చెప్పారు. దేవునికి స్తోత్రం. ఆ మాట పలుకుతూ ఉన్నటువంటి సమయంలో ఆ మాట చెప్పిన తర్వాత అక్కడ ఉన్నది ఎంతమంది వాళ్ళు కూడా, ఆయన కూడా 12 మంది ఉన్నారు. యేసుక్రీస్తు వారు కూడా 12 మంది ఉన్నారు. ఆ 12 మందిలో ఒక్కరైనా ఆ యొక్క మాట గురించి డిస్కషన్ చేసినటువంటి వారు లేరు. ఆ మాట గురించి డిస్కషన్ చేయట్లేదు. అయ్యో నాకు ఆపద వస్తుందయ్యా, ఆపద ఉన్నది, ఆపద నిమిత్తం నా కొరకు వేడుకోండి, ప్రార్థన చేయండి, లేకపోతే నాకు ఫలానా సమస్య ఉంది దాని కొరకు ప్రార్థన చేయండి, ఆ సమస్యను ఎలాగైనా సరే మనందరం కలిపి ఛేదించాలి, ప్రార్థనా శక్తితో సాధించాలి అని చెప్తా ఉంటే ఆ వాటన్నిటిని పక్కన పెట్టేసి, ఆ మాటలను పక్కన పెట్టేసి వారి స్వబుద్ధిని ఆధారము చేసుకుని వారి అవసరతలను బట్టి, అవసరతలు అంటే వీరికైతే శిష్యులకైతే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, నేను దేవుని యొక్క రాజ్యంలో, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అటువంటి ఆ తపన మాత్రమే ఉంది వాళ్ళకి.
బాగానే వెంబడిస్తున్నారు, బాగానే వెంబడిస్తున్నారు, కానీ బాగానే ఉంది. ఆయన నీ రాజ్యంలో మేము కూడా ఉండాలి ప్రభు అని తపన బాగానే ఉంది. కానీ ఆ సందర్భంలో మాట్లాడినటువంటి మాటని దృష్టింపలేకపోయారు. దృష్టించకుండా సరే నువ్వేమైపోతే నాకెందుకు, నువ్వెలా బాధపడితే నాకెందుకు, నా బాధ మాత్రము తీర్చేయాలి, నువ్వెలా బాధపడితే నాకెందుకు, నా బాధ మాత్రం నాకు తీర్చేయాలి అన్నట్లుగా మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు. వెంటనే ఎదరకు వచ్చినటువంటి ఈ జెబెదయి కుమారులు యోహాను యాకోబులు వారేనా? యాకోబు యోహానులు వచ్చేమంటున్నారు, ప్రభువా ప్రభువా, నీ రాజ్యములోకి, నీ మహిమ రాజ్యంలోకి, నీ మహిమ రాజ్యంలోకి మేము ఉండుటకు నీ కుడి ప్రక్కన ఒకలను, నీ ఎడం ప్రక్కన ఒకరు మేము కూర్చుంటకి మాకు సహాయం చేయవా? ఏమండి, దేవుడు అడిగిందల్లా ఇస్తాడు. ఈ లోకంలో నీకు అడిగిందల్లా ఇస్తాడు, కానీ పరలోక రాజ్యం మాత్రము అడిగితే ఇవ్వడు. ఆయనకు నచ్చితే ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు చాలా చాలా ఆయన అడిగి పొందుకోవచ్చు. నీకు ఆరోగ్యం కావాలా, ఆయన అడిగిస్తాడు. నీకు ధనం కావాలా, ఆయన అడిగిస్తాడు. నీ గృహం కావాలా, ఆయన అడిగిస్తాడు. నీకు పొలం కావాలా, ఆయన అడిగిస్తాడు. కానీ పరలోక రాజ్యం మాత్రము అడిగిన వెంటనే ఇచ్చేయడు. నీవు ఆయనకి నచ్చితేనే ఇస్తాడు. నీ పై రూపము కాదు, నీ ప్రవర్తన, నీ నడక, నీ మాట, నీ క్రియ అన్నీ కూడా ఆయనకి నచ్చితేనే పరలోక రాజ్యంలో నీకు స్థానాన్ని ఇస్తాడు. కానీ ఈ లోకంలో ధనధాన్యంలో అనుగ్రహింపచేసినట్లుగాను, ఈ లోకంలో ఇక సిరి సంపదలు అనుగ్రహింపచేసినట్లుగాను, ఆరోగ్యం అనుగ్రహింపచేసినట్లుగాను అంత ఈజీగా పరలోక రాజ్యము నీకు ఇచ్చేయడు ప్రభువు. నీకు ఇచ్చేడు. అది ఇయ్యాలంటే నీవు ఆయనకు నచ్చాలి. ముందుగా నిన్ను ఆయన మెచ్చాలి. తిమోతికి రాసిన పత్రికలో ఉంది కదా, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ మనుషులు మెచ్చుకునేవారు కాదు. అర్థమవుతుందా? ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు, మనుషులు మెచ్చుకునేవారు కాదు. మనుషులు ఎప్పుడు మెచ్చుకుంటారు? వారికి పెడితే నిన్ను మెచ్చుకుంటారు. పెట్టడం మానేస్తే ఈడు మంచోడు కాదు, ఈమె మంచిది కాదు అని దుష్ప్రసారం చేసుకుంటూ తిరుగులాడుతారు వాళ్ళు. కనుక ఆ మనుషుల వైపు నువ్వు చూడకూడదు, దేవుని వైపు చూడు, దేవుని యొక్క రాజ్యం వైపు చూడాలి. దేవుని యొక్క రాజ్యం వైపు చూస్తే ఇవన్నీ లోకంలో అన్నీ కూడా అనుగ్రహింపచేసినటువంటి దేవాతి దేవుడు ఆయన రాజ్యాన్ని కూడా నీకు అనుగ్రహింప చేయడానికి ఇష్టపడతాడు. ఎప్పుడు అంటే నీవు ఆయనకి నచ్చినప్పుడు. ఆయనకి నచ్చితేనే అవన్నీ కూడా నీకు అనుగ్రహించబడతాయి. కనుక ఆయన ఏం చెప్తున్నాడు అని చెప్తున్నటువంటి మాట ఒకసారి చూద్దాం చూడండి. ఇదే యొక్క అధ్యాయములో 38వ వాక్యము. మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను, నేను పొందుకున్న బాప్తీసము పొందుటైనను మీ చేతనగును అని వారిని అడగగా, వారు మా చేతనగునండ్రి. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు, నేను పొందుకున్న బాప్తీసము మీరు పొందెదరు. కానీ నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండుట నా వశములో లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఆయన వశంలో ఎందుకు లేదు? ఉన్నది. కానీ ఆయన వశములో ఉన్నదంటే ప్రభా నన్ను తీసుకెళ్ళిపో అని అంటారని చెప్పేసి నువ్వు నచ్చవలసింది నాకు కాదు. ఎందుకంటే మనుష్య కుమారుడు మనుష్య రూపంలో ఉన్నాడు కదా, అక్కడ మనుష్య రూపంలో ఉన్నాడు కాబట్టి నువ్వు నచ్చవలసింది నాకు కాదు, నా తండ్రికి నచ్చాలి. నా తండ్రికి నచ్చాలని చెప్తున్నాడు. తండ్రికి నచ్చాలి అని చెప్పి ఏమంటున్నాడు? నా వశములో లేదు కానీ నా తండ్రి వశములో ఉన్నది. నా తండ్రి నీ కుడి పార్వశమును కానీ నా ఎడమ వైపున కానీ నువ్వు కూర్చోనంటే నా వశంలో లేదు, నా తండ్రి వశములో ఉన్నది. నా తండ్రి వశములో ఉన్న దాన్ని నువ్వు దక్కించుకోవాలి అంటే, నీవు దక్కించుకోవాలంటే నీవు దేవుని యొక్క శక్తిని ఆశ్రయించాలి. ఎలాగ ఉండాలో తెలుసా అని అడుగుతున్నాడు. ఎలాగ ఉండాలో తెలుసా అని అడుగుతున్నాడు. అయ్యో నాకు తెలియదు ప్రభువా అని నువ్వు అన్నావనుకో, అయ్యో ఎలాగుండాలో నాకు తెలియదు ప్రభా అని నువ్వు అన్నావనుకో, నాకు తెలీదు అన్నా కాబట్టి తెలియపరచడానికి ప్రభువు ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేశాడు. తెలియపరచడానికి ఈ యొక్క స్థలాన్ని ఏర్పాటు చేశాడు. తెలియపరచడానికి నీకు ఒక సేవకుడను ఏర్పాటు చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సేవకుడు ఏం చేస్తున్నాడంటే ఆ రాజ్యములో స్థలము సంపాదించుకోవడం ఎలాగ అనే కాన్సెప్ట్ ద్వారా నీకు నీతి బోధన చేస్తూ ఉంటాడు. నీ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి సేవకుడు. అయితే మరొక సేవకుడు నీ కొరకు ఏర్పాటు చేయనటువంటి సేవకుల దగ్గర నువ్వు వెళ్తావు కదా, ఆ సేవకులు ఏం తెలియపరుస్తారో తెలుసా? వాళ్ళు కూడా నీతి బోధ చేస్తారు. ఆ నీతి బోధ ఎలాగుంటుందో తెలుసా? నీకు స్వస్థత వచ్చును గాక అంటారు, నీకు పిల్లల పుట్టును గాక అంటారు, నీకు ఆరోగ్యం వచ్చును గాక అంటారు. అమ్మో, అంతకన్నా ఆరోగ్యం ఎక్కడుంది నాకు, అంతకన్నా మంచి ఆరోగ్యం నాకు ఎక్కడుందని చెప్పేసి నీ కొరకు పరలోక రాజ్య సువార్తను అందిస్తున్నటువంటి సేవకుడిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నావు? నీకు స్వస్థత, నీకు మరొక కార్యం కావలసిన కాడికి నీవు వెళుచు ఉన్నావు, నీవు వెళుచున్నావు. అలాగ వెళితే అవి మాత్రమే అనుగ్రహించబడతాయి.
వెళ్ళటం తప్పని నేను అంటలేదు, కానీ అవి మాత్రమే అనుగ్రహించబడతాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి నా ప్రియ సహోదరి సహోదరులారా, అర్థమవుతుందా? అక్కడ పరలోక రాజ్యం గురించి నీవు శుభవార్త నువ్వు వినలేవు, ఆయన నీకు చెప్పరు కూడా. నీకు స్వస్థత, నీ కాలు బాగలేదా, కాలు బాగుండింది కాక కాలు బాగుపడిపోద్ది. నీకు స్వస్థత వచ్చిందిగా స్వస్థత వచ్చేస్తుంది. కానీ ఆ రాజ్యములో స్థానం నువ్వు సంపాదించుకోలేవు. ఎందుకు సంపాదించుకోలేను అని నువ్వు అడగొచ్చు. నువ్వు కేవలం స్వస్థత కొరకే ఆశపడుతున్నావు కాబట్టి స్వస్థత మాత్రమే వస్తుంది నీకు. సమృద్ధి కొరకు ఆశపడుతున్నావు కాబట్టి సమృద్ధి మాత్రమే వస్తుంది, మరొకటి నీకు రాదు. అది రావాలంటే ఆయన తండ్రి చిత్తములో ఉండాలి. ఆయన తండ్రి చిత్తములో ఉండాలి అంటే ఆయన ఆకాశం నుంచి తేరి చూసి పరిశీలన చేస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు. నువ్వు వెళ్ళినటువంటి సేవకుడు నీవున్నటువంటి స్థలాన్ని మాత్రమే పరిశీలన చేస్తాడు. నువ్వు మోకరించిన స్థలాన్ని మాత్రమే పరిశీలన చేస్తాడు. తండ్రి నువ్వు ఇంటికాడున్నా పరిశీలన చేస్తాడు, ఈదిలో ఉన్నా పరిశీలన చేస్తాడు, బయటికి వెళ్ళినా పరిశీలన చేస్తాడు, పక్కకి వెళ్ళినా పరిశీలన చేస్తాడు. ఇవన్నీ కూడా ఆయనకి నచ్చితేనే ఆయన రాజ్యంలో ఆయన కూడా పారవసమున కూర్చుండడానికి అవకాశాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతున్నాయి మన మాటలు? అర్థమవుతున్నాయని వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పలు కూడా ఏమేం పడదామా?